నమస్కారం స్నేహితులారా, పేదరికం నుండి బయటపడడానికి శివుడు చెప్పిన మూడు మాటలు కల్లార్చకండి. చివరి వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. రండి, ఆలస్యం లేకుండా కథను మొదలుపెడదాం. పురాతన కాలం, కైలాసంలో శివ పార్వతి సంభాషణ. ప్రారంభయుగం, శివుడి ధ్యానకాలం. పురాతన కాలంలో కైలాస పర్వతం మంచుతో నిండిన శాంతమైన ప్రదేశం. అక్కడ శివుడు, మహాదేవుడు, తన భార్య పార్వతీదేవితో కూర్చుని ఉన్నాడు. శివుడు తన మూడవ కన్ను మూసుకుని ధ్యానంలో మునిగి ఉన్నాడు. పార్వతీ, ఆదిశక్తి, శివుడి పక్కనే కూర్చుని లోకాలలోని మానవుల బాధల గురించి ఆలోచిస్తోంది. స్వామి, మానవులు పేదరికంతో బాధపడుతున్నారు. వారు సంపద కోల్పోయి దుఃఖంలో మునిగిపోతున్నారు. దీనికి మార్గమేమిటి అని పార్వతి అడిగింది. శివుడు నవ్వి, దేవీ, పేదరికం శరీరానికి మాత్రమే కాదు, మనసుకు కూడా సంబంధించినది. మానవులు తమ జీవితంలో మూడు రహస్యాలను రక్షించుకుంటే వారు పేదరికం నుండి బయటపడతారు. ఆ మూడు మాటలు ఎవరికీ చెప్పకూడదు అని చెప్పాడు. పార్వతి కుతూహలంగా, ఆ మూడు మాటలు ఏమిటి స్వామీ, నాకు చెప్పండి అని అడిగింది. శివుడు, దేవి, ఈ రహస్యాలను నేను భూలోకంలో ఒక కథ ద్వారా వివరిస్తాను. నేను భిక్షువు రూపంలో వెళ్తాను అని అన్నాడు. ఆ కాలంలో శివుడు తన ధ్యానాన్ని వదిలి భూమిపైకి దిగాడు. ఇది పురాతన యుగం, దేవతలు మానవులతో మమేకమయ్యే సమయం. భూలోకంలో శివుడి ఆగమనం, సుందర్ జీవిత ప్రారంభం. క్రీస్తుపూర్వం 1000 సంవత్సరాలు, గ్రామీణ కాలం. శివుడు భిక్షువు రూపంలో భూమిపైకి వచ్చాడు. తెలంగాణలోని ఒక అందమైన గ్రామం గోదావరి నది తీరంలో ఉంది. అక్కడ సుందర్ అనే వ్యాపారి నివసిస్తున్నాడు. సుందర్ చిన్నప్పుడు పేదరికంలో పెరిగాడు. కాని కష్టపడి వ్యాపారం చేసి సంపన్నుడయ్యాడు. అతని ఇల్లు పెద్దది, తోటలు, పశువులు, బంగారు ఆభరణాలతో నిండి ఉంది. అతని భార్య సుమతి సరళమైన మహిళ, ఇంటి పనులు చూసుకుంటుంది. సుందర్ ప్రతిరోజు గోదావరి నది వద్ద ధాన్యం, మసాలాలు వ్యాపారం చేస్తాడు. అతని రహస్యం ఎవరికీ తన ఆదాయం చెప్పకుండా రహస్యంగా దానాలు చేయడం. ఒకరోజు సుందర్ తన ఇంటి తోటలో ఒక పెద్ద వటవృక్షం క్రింద భిక్షువును చూశాడు. అది శివుడే. సుందర్ మరియు సుమతి అతనికి భోజనం, ఆశ్రయమిచ్చారు. భిక్షువు అంటే శివుడు వారితో మాట్లాడుతూ, మానవులు తమ జీవిత రహస్యాలను రక్షించుకోవాలి అని చెప్పాడు. సుందర్ జీవితం సుఖమయం, వ్యాపారం వృద్ధి చెందుతోంది. అతను రహస్యంగా పేదలకు సహాయం చేస్తాడు. కాని ఎవరికీ చెప్పడు. ఈ కాలంలో సుందర్ జీవితం ఉదాహరణగా నిలుస్తోంది. అతను ప్రతి ఉదయం శివలింగానికి పూజ చేస్తాడు. తన సంపదను దైవిక ఆశీర్వాదంగా భావిస్తాడు. కాని క్రమంగా సుమతి కుతూహలంతో అతని రహస్యాలు అడుగుతుంది. సుందర్ రహస్యాల ఉల్లంఘన, పేదరికం ప్రారంభం. క్రీస్తుపూర్వం 990 సంవత్సరాలు, వ్యాపార వృద్ధికాలం. సుందర్ జీవితం మారుతుంది. ఒకరోజు సుమతి, నీ వ్యాపార ఆదాయమెంత, ఎలా సంపాదిస్తున్నావు అని అడిగింది. సుందర్ ప్రేమతో చెప్పాడు, నా ఆదాయం రోజుకి 100 బంగారు నాణాలు.
గోదావరి తీరంలో రహస్య వ్యాపారం చేస్తాను. ఇది మొదటి రహస్య ఉల్లంఘన. తర్వాత సుందర్ తన ఆరోగ్య సమస్యలు, చిన్న జ్వరం, స్నేహితులకు చెప్పాడు. వారు అసూయతో, అయ్యో, సంపన్నుడివి కదా, ఇంకా సమస్యలా అని ఎగతాళి చేశారు. ఇది రెండో రహస్య ఉల్లంఘన. మూడవది, సుందర్ తన దానాలు, పేదలకు ఇచ్చిన ధనం, గ్రామస్తులకు చెప్పాడు. నేను రహస్యంగా 50 నాణాలు దానం చేశాను అని గ్రామస్తులు అతన్ని ప్రశంసించారు. కాని అసూయ పుట్టింది. క్రమంగా వ్యాపారం క్షీణించింది. ధాన్యం కొనుగోలుదారులు తగ్గారు. శత్రువులు పెరిగారు. సుందర్ ఇల్లు ఖాళీ అయింది. సంపద కోల్పోయాడు. సుమతి బాధపడుతుంది. ఈ కాలంలో సుందర్ పేదరికంలో మునిగితోతాడు. భిక్షువు అంటే శివుడు అతన్ని చూస్తూ ఉంటాడు. సుందర్ ఆలోచిస్తాడు, నా తప్పు ఏమిటి? శివుడి బోధన, రహస్యాల వివరణ. క్రీస్తుపూర్వం 980 సంవత్సరాలు, పేదరికం కాలం. సుందర్ పూర్తిగా పేదవాడయ్యాడు. ఒకరోజు వటవృక్షం క్రింద భిక్షువు ముందు కూర్చుని ఏడుస్తాడు. భిక్షువు అంటే శివుడు చెప్పాడు, సుందరా, నీ పతనానికి కారణం మూడు రహస్యాలు ఉల్లంఘించడం. మొదటి, ఆదాయం చెప్పకు, అసూయ పుడుతుంది, సంపద కోల్పోతావు. రెండు, వ్యక్తిగత సమస్యలు చెప్పకు, ఎదుటివారు సహాయం చెయ్యరు, బలహీనుడువవుతావు. మూడు, దానాలు రహస్యంగా చెయ్యి, చెప్పితే అది అహంకారమవుతుంది, పుణ్యం తగ్గుతుంది. సుందర్ పశ్చాత్తాపపడి, స్వామీ, ఇప్పుడు ఏమి చెయ్యాలి అని అడిగాడు. శివుడు తన అసలు రూపం చూపి, ఈ మూడు మాటలు పాటించు, సంపద తిరిగి వస్తుంది అని చెప్పాడు. సుందర్ మారాడు, రహస్యాలు రక్షించుకున్నాడు, వ్యాపారం మళ్లీ వృద్ధి చెందింది. కైలాసం తిరిగి, మోరల్ మరియు ఆధునికానువర్తనం. ప్రస్తుత యుగం కలియుగం. శివుడు కైలాసం తిరిగి వచ్చి పార్వతికి కథ చెప్పాడు. దేవి, ఈ మూడు మాటలు మానవులకు మార్గం అంటే ఆధునిక కాలంలో ఈ కథ బోధిస్తుంది. సంపద రక్షణ, మనసు బలం, దానం రహస్యం. మానవులు ఈ రహస్యాలు పాటిస్తే పేదరికం దూరమవుతుంది. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే హరహర మహాదేవ్ అని కామెంట్ చేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.